Audio Jungle.
అది వేస్తున్నారు, లాగేస్తున్నారు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభోత్సవానికి
ప్రారంభోత్సవ కార్యక్రమం జెండాతో ప్రారంభం చేస్తున్నారు. Thank you madam. Sir, వారోత్సవాలకు సంబంధించి ప్రతిజ్ఞ. సమాజ నిర్మాణానికి పురోభివృద్ధికి జ్ఞానమే మూలమని,
పురోభివృద్ధికి జ్ఞానమే మూలమని
గ్రంథ పఠనం ద్వారానే గ్రంథాలయాల వినియోగం ద్వారా
విశ్వసిస్తూ గ్రంథాలయాల వినియోగం భావి తరాలను కూడా
గ్రంథాలయ సందర్శన ప్రోత్సహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రోత్సహిస్తానని
ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఈరోజు 66 ఆయా స్కూళ్ళలో అందరికీ దిశ దశ నిర్దేశంగా నా శుభోదయం శుభాశీస్సు యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు.
అలాగే రాలేదు మేడం.
అయిపోయిందా? అంటే ఎన్ని రోజుకి ఇస్తారు మీరు?
1 month
1 month. ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
60,000, 65,000.
65?
నేర్పిస్తున్నారు డ్రాయింగ్, మ్యాథ్స్.
మీరు చాలా మంచిది. మీరు అడగడానికి అంతే, నేను చదువుకున్నప్పుడు
అవును మేడం.
ఏరియా
లాంగ్వేజ్.
గీతిక ఇంటి పేరు ఏం పేరమ్మా?
మీకు నేషనల్ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే మనము కలెక్టరేట్లో ఒక 2 hours madam, mayor madam కూడా అక్కడ వచ్చారు. బంగారు బాల ఉత్సవాలు ఈ 1 వీక్ ప్రోగ్రామ్ ప్రారంభ సెలబ్రేషన్స్ ఈరోజు జరిగింది. సో మరొకసారి మీ అందరు కూడా శుభాకాంక్షలు. సో ఇక్కడ ముందుగా సెక్రటరీ గారు ఇక్కడ ఈ లైబ్రరీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి చెప్పారు. సో దాని అన్నింటి కూడా త్వరలోనే ఇష్యూస్ని సాల్వ్ చేయడానికి will take the necessary action. అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ గారు అంటే వారు ఇక్కడ ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్, అక్కడ ఉన్న పిల్లల కోసం చేయాల్సిన పని గురించి చెప్పారు. డీడీ సోషల్ వెల్ఫేర్ గారు చెప్పినట్టు ఆల్రెడీ మనము యాక్షన్ ఇనిషియేట్ చేసి ఉన్నాము. కంటిన్యూస్గా దాన్ని ఫాలో అప్ చేసుకుని అక్కడ ఉన్న పిల్లలకు కూడా వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు, వారు స్టడీస్ కోసం కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ మేయర్ గారు మాట్లాడుతున్నప్పుడు అప్పుడు లైబ్రరీలో ఎంత యూస్ఫుల్గా ఉండేది దాని గురించి చెప్పారు. నాకు కూడా ఇప్పుడు నా స్కూల్ డేస్, కాలేజ్ డేస్ గుర్తు వచ్చింది. స్కూల్ డేస్లో అప్పుడు ప్రతి సండే, సాటర్డే వరకు స్కూల్ ఉంటుంది. ఒక్కొక్క బుక్ తీసుకుని అక్కడే చదివి తర్వాత సమ్ టైమ్స్ బుక్ కూడా లైబ్రరీ నుంచి తీసుకొచ్చి ఒక 15 డేస్ తీసుకుని చదివి మళ్ళీ రిటర్న్ చేసి then we will get. So ఇది స్కూల్ డేస్లో. కాలేజ్ డేస్లో అయితే మన కాలేజ్లో నేను అక్కడ చెన్నైలో అన్నా యూనివర్సిటీలో చదివినప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్, ఇంజనీరింగ్ బుక్స్ అంటే మీ అందరికి తెలుసు, పెద్ద పెద్ద బుక్స్గా ఉంది, అన్నీ కూడా మనమే కొనుక్కోలేము. సో కొన్ని ఇంపార్టెంట్ బుక్స్ మాత్రమే కొన్ని పెట్టుకుంటాము, మిగతా అన్నీ కూడా లైబ్రరీలోనే అక్కడికే వెళ్ళి అక్కడే కూర్చొని చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడే నోట్స్ అన్నీ కూడా తీసుకుని రావడం. కొన్ని బుక్స్ మాత్రం మనం ఇంటికే తీసుకువచ్చి దానికి తయారు చేస్తాము. సో ఈ లైబ్రరీ అనేది మనకు స్టడీస్ డైరెక్ట్గా హెల్ప్ చేస్తుంది, అక్కడ ఉన్న బుక్స్ అన్నీ కూడా. Because ఇక్కడ ఈ లైబ్రరీలోనే ఇప్పుడు చూస్తే 6 lakhs books వరకు ఉంది అని చెప్తున్నారు. అన్ని బుక్స్ కూడా మనం స్వయంగా కొనుక్కోలేము. సో ఇటువంటి And many unique books, rare books కూడా మనము లైబ్రరీకి వెళ్ళి చూస్తే అక్కడ దొరుకుతాయి.
వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. బుక్స్ అయితే ఇప్పుడు చదివిన 6 లక్షల పుస్తకాలు ఉన్నాయి మన గ్రంథాలయంలో. కానీ చదివే వాళ్ళ యొక్క సంఖ్య మరి రోజు మరి నోట్ చేస్తున్నారండి. రోజుకి ఎంతమంది వస్తున్నారు ఏంటో నోట్ చేస్తారు కదా రిజిస్టర్లో, మరి ఎంతమంది వస్తున్నారు అయితే నాకైతే ఐడియా లేదు. కానీ రోజు రోజుకి చదివే వాళ్ళ యొక్క సంఖ్య రోజు కూడా ఇప్పుడు చదివే వాళ్ళ యొక్క సంఖ్య తగ్గిపోతూ ఉంది. కానీ పుస్తక పఠనము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మనకి గ్రహణ శక్తి రావాలని అంటే ముఖ్యంగా ఆ పుస్తకాలు చదివినప్పుడు మాత్రమే అందులో యొక్క విషయాలు, లోతైన విషయాల్ని డీటెయిల్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఇప్పుడు పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో కానివ్వండి, పెద్ద పెద్ద కాలేజెస్లో టీచర్ అంటే ఉపాధ్యాయుడు, లెక్చరరు కొంత చెప్తారు. మిగతా మెటీరియల్ కావాలంటే ఎక్కడికి వెళ్తారు? లైబ్రరీకి వెళ్ళాలి. లైబ్రరీలో అయితే మొత్తం డీటెయిల్స్ మొత్తం కూడా ఉండేది లైబ్రరీలోనే. ప్రతి పెద్ద పెద్ద కాలేజీల్లో కంపల్సరీ లైబ్రరీస్ ఉంటాయి. మీకు దాని రిఫరెన్స్ కావాలంటే లైబ్రరీలో మీరు చూసి మీ అంతటి మీరే సెర్చ్ చేసి చదివితే మీకు నాలెడ్జ్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. అవునా అమ్మా? పిల్లలు, మీ యొక్క కాలేజ్ లైబ్రరీ ఉందా? ఉందా లేదా? మీ యొక్క కాలేజీలో స్కూల్స్లో లైబ్రరీ ఉందా? స్కూల్స్లో ఉందా? స్కూల్లో కూడా లైబ్రరీ ఉండాలి. ఎందుకంటే మనకి ప్రతి స్కూల్లో మోరల్ క్లాసెస్ అని ఉంటాయి. మరి మీకు ఇప్పుడు పెడుతున్నారు లేదో నాకైతే తెలియదు, కానీ మేము చదువుకునే రోజుల్లో కంపల్సరీగా వీక్లీ వన్స్ మోరల్ క్లాస్ అని ఒకటి ఉండేది. అందులో ఏది మంచి ఏది చెడు తెలుసుకోవడానికి ఒక క్లాస్ ఉండేది. ఆ క్లాస్ టైంలో మంచి మంచి నీతి కథల పుస్తకాలు అంటే
57th National Library Week celebration start అవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ప్రకాశం జిల్లా గ్రంథాలయంలోనే ఫంక్షన్ స్టార్ట్ చేశాము. సో ఇక్కడ ఎక్కువ మంది రీడర్స్ కూడా వచ్చి ఉన్నారు. వారికి లైబ్రరీ తర్వాత రీడింగ్ హ్యాబిట్ గురించి అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న లైబ్రరీలో ఎక్కువ మంది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ తయారు చేస్తున్న వారు ఉన్నారు. ఇక్కడ ఈ లైబ్రరీలోనే అరౌండ్ 6 lakhs books ఉంది అని మన సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ 65,000 మెంబర్స్ ఈ లైబ్రరీలో జాయిన్ అయి ఉన్నారు. ఇక్కడ లైబ్రరీకి కావాల్సిన కొన్ని సదుపాయాలు అడగడం జరిగింది. దానికి కూడా త్వరలోనే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అవి అన్నీ కూడా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాము. ఈ సందర్భంగా మన డిస్ట్రిక్ట్లో ఉన్న అందరినీ కూడా, అందరు పిల్లలు, ముఖ్యంగా ఈరోజు నేషనల్ చిల్డ్రన్స్ డే కూడా పిల్లలు అందరూ కూడా రీడింగ్ హ్యాబిట్ని అలవర్చుకోవాలని కోరుతున్నాను. Thank you.
కొరత అంటున్నారు కదా మేడం, సిబ్బంది కొరత అంటున్నారు.
ఏంటి? సిబ్బంది కొరత కూడా ఇక్కడ వేకెన్సీ ఉంది అని సెక్రటరీ గారు చెప్పారు. దానికి లెటర్ కూడా ఇచ్చి ఉన్నారు. మనం గవర్నమెంట్కు రాసి వేకెన్సీ ఉన్నది కూడా ఫిల్ చేయడానికి ట్రై చేస్తాం.
కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మీతో వాళ్ళని ఇన్స్పైర్ చేస్తారు.
ఇక్కడ ఎక్కువ మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తయారు చేస్తున్న వారు, వారితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అంటే చాలా మోటివేటెడ్గా ఉన్నారు. బాగా కష్టపడి ఇక్కడ ఎవ్రీడే మార్నింగ్ 8 o'clock నుంచి నైట్ 8 o'clock వరకు ఇక్కడే ఉండి తయారు చేస్తున్నారని చెప్పారు.